హలో అండి, నమస్తే. Welcome to Sasi recipes. Summer వచ్చేసింది కదా, పిల్లలు ice కావాలని మారం చేస్తారు. కానీ మనం బయట ఎలా ప్రిపేర్ చేస్తారో తెలియక మనం వద్దు అంటాము. అలాంటప్పుడు మీరే ఇంట్లో దొరికే ఫ్రూట్స్తోనే ఇలా సింపుల్గా ఐస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో వాటర్ మెలన్ అలాగే మస్క్ మెలన్తో ఐస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక కర్బూజకాయని తీసుకొని ఇలా కట్ చేసుకోండి. పైన ఉన్న తొక్కని తీసేసి మధ్యలో ఉన్న గుజ్జుని మాత్రం కట్ చేసి ముక్కలుగా చేసి పెట్టుకోండి. ఇందులో ఉన్న గింజల్ని కూడా ఏం తీయాల్సిన అవసరం లేదు, గింజలతో పాటు వేసుకోండి. ఈ సమ్మర్లో కర్బూజకాయలు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి మనం ఈ గుజ్జుని సైడ్ తీసుకొని తొక్కతో కూడా టూటీ ఫ్రూటీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా మీకు ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ ఒక మిక్సీ జార్లో తీసుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల షుగర్ని వేసుకోండి. షుగర్ ఇష్టం లేని వాళ్ళు కొద్దిగా హనీని కూడా వేసుకోవచ్చు, లేదంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. వాటర్ ఏమీ వేయకుండా సాఫ్ట్గా వచ్చేంత వరకు మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ice మోల్డ్ తీసుకోండి, లేదంటే ఒక గ్లాస్ తీసుకున్నా సరిపోతుంది. అందులోకి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా సేమియాని కొద్దిగా అడుగున వేసుకొని తర్వాత మనం మిక్సీ పట్టించుకున్న వాటర్ మెలన్ జ్యూస్ని ఈ మౌల్స్లోకి వేసుకోండి. గ్లాసుల్లో వేసుకునే వాళ్ళు పైన అల్యూమినియం ఫాయిల్ పెట్టి ఒక ice స్టిక్ని పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కిస్మిస్ని కూడా వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మౌల్స్ అన్నీ క్లోజ్ చేసుకొని ఓవర్ నైట్ కానీ ఒక 6 అవర్స్ కానీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఈ మౌల్స్లోంచి ఐస్ని తీయడానికి ఇలా కాసేపు వాటర్లో పెడితే సరిపోతుంది. ఒక 2 మినిట్స్ వరకు వాటర్లో పెట్టిన తర్వాత ఈజీగా ఐసు మౌల్స్లోంచి విడిపోతుంది. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న అన్ని ఐస్లని నెమ్మదిగా ఒక్కొక్కటిగా తీసి సర్వ్ చేసుకోండి. ఇలా చేసి పెట్టడం వల్ల పిల్లలకి ice తినాలి అన్న కోరిక తీరిపోతుంది. పేరెంట్స్ కూడా బయట ఎలాంటి ice తిన్నారో అన్న టెన్షన్ ఉండదు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
అలాగే ఇప్పుడు మస్క్ మెలన్ ఐస్ని కూడా సేమ్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకుందాం. ఒక మస్క్ మెలన్ని తీసుకొని మధ్యలోకి కట్ చేసుకోండి. అందులోంచి సగ భాగంని తీసుకొని మధ్యలో ఉన్న గింజల్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ చక్కెర దోసకాయ నుంచి గుజ్జును మాత్రం తీసుకొని తోలును తీసేయండి. ఇలా అన్నిటినీ సన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ ఒక మిక్సీ జార్లో తీసుకొని ఇందులోకి కొద్దిగా షుగర్ కానీ బెల్లంని కానీ వేసుకొని మంచిగా మిక్సీ పట్టించుకోండి. ఈ జ్యూస్ని ప్రిపేర్ చేసేటప్పుడు మిక్సీని ఒకసారి రెండుసార్లు ఆపి ఆపి మిక్సీ పట్టించుకోండి. అప్పుడే జ్యూస్ మనకి సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని ice మోల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కూడా నేను కొద్దిగా సేమియా వేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ ice మోల్డ్ని క్లోజ్ చేసుకొని ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నైట్ మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మన ice రెడీ అయిపోయింది. ఒక 2 నిమిషాల పాటు ఇలా వాటర్లో పెట్టుకుంటే తొందరగా ఊడిపోతుంది. చూసారా ఎంత ఈజీగా ఊడొచ్చిందో. మన మస్క్ మెలన్ ice కూడా రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. రెండు మనకు న్యాచురల్గా దొరికే ఫ్రూట్సే, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఏ టెన్షన్ లేకుండా తినొచ్చు. Thank you for watching.